ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు తొమ్మిదవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా ఐదు రోజులు జరుగుతాయి. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్వామివారిని అమ్మవారు భక్తులు దర్శనమిస్తారు. తెప్పోత్సవాల్లో తొలి రోజు ఆదివారం సీతా లక్ష్మణ్ ఆంజనేయ సమేతంగా శ్రీరామమూర్తి తెప్పలపై పుష్కరిణిలో మూడు చుట్లు తిరిగి భక్తులకు కనువిందు చేస్తారు. రెండో రోజు రుక్మిణి సమేతంగా శ్రీకృష్ణస్వామి తెప్పలపై మూడుసార్లు విహరిస్తారు. ఇక మూడో రోజు శ్రీ శ్రీ మలయప్ప స్వామి వారు పుష్కరిణిలో మూడు చుట్లు దర్శనమిస్తారు. అదేవిధంగా నాలుగు ఐదు రోజుల్లో శ్రీ మలయప్ప స్వామి పుష్కరిణిలో ఏడు సార్లు తెప్పపై విహరించి భక్తులను కటాక్షిస్తారు. ఈ తెప్పోత్సవాల కారణంగా తొమ్మిది పది తేదీల్లో సహస్ర దీపాలంకరణ సేవ, పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ సేవలను ttd రద్దు చేస్తుంది. అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో సాలకట్ల బ్రహ్మోత్సవాలు తెప్పోత్సవాల్లో పాల్గొని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.